Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. ఈరోజు యూట్యూబర్ చాలామంది యాడ్స్ ఇస్తున్నారు కొన్ని Trading యాప్స్ గురించి. యూట్యూబర్స్ ఇచ్చే యాడ్స్ అన్ని ఫేక్ అండి చాలా. ఆ Trading యాప్లో చాలామంది లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు తెలియక. కనుక మీరు జాగ్రత్త పడండి. ఆన్లైన్లో ఉన్న ఏ గేమ్ అయినా అది ఫేకే. చాలామంది డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, కానీ సంపాదించిన వారు అరుదు, చాలా తక్కువ అండి. మళ్ళీ వాళ్ళు ఎందుకు చెప్తున్నానంటే నా అనుభవం కొద్దీ నేను చెప్తున్నాను ఈ మాటలు. Trading యాప్ అని నేను కూడా పోగొట్టుకున్నా, అందులో మనీ ఎంత తెలుసా, 25,000 మిగిలినాయి. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే మీరు తెలియక ఒకవేళ మీరు దానికి అలవాటు పడిపోతే అందులో నుండి బయటికి రావాలంటే చాలా కష్టం అండి. మనం ఎప్పుడైతే యాప్ను ఇన్స్టాల్ చేసి లాగిన్ అవుతామో మన పూర్తి డీటెయిల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. మన అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉందో కూడా వాళ్ళకి తెలుసు. ఆ బ్యాలెన్స్ను బట్టి నిన్ను వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తారు. నిన్ను ఎట్లా లోపరుచుకోవాలి, ఎట్లా నిన్ను లాస్ చేయాలనే వాళ్ళ ఆలోచనలు ఉంటాయి. కనుక మినిమం మొత్తం అదంతా మొత్తం ఒక సిస్టమ్ గేమ్ ప్లే చేస్తూ ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్క రూపాయి కూడా నువ్వు ఇందులో నుంచి సంపాదించలేవు. ఒకవేళ మళ్ళీ సంపాదించిన మళ్ళీ పోయి మళ్ళీ గేమ్ ప్లే చేస్తావు, మళ్ళీ లాస్ట్కు నువ్వు పోగొట్టుకుంటావు. ఇదే జరుగుతుంది అక్కడ. అనేకులు తెలియకుండా ఈ యూట్యూబర్స్ మాటలు నమ్మి మోసపోతున్నారు ఈరోజు చాలామంది. కనుక జాగ్రత్త. ఎవరన్నా మీ పక్క వారు ఎవరన్నా తెలియని వారు ఆడుతూ ఉంటే వారిని మీరు వారికి చెప్పండి. ఈ వీడియోను మీరు షేర్ చేయండి అనేకులకు.